అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆ అరుణాచలంలో అరుణాచలేశ్వరుని మహిమలు అన్నీ ఇన్ని కావు. మన అరుణాచలం Video సిరీస్లో భాగంగా ఈ రోజు మన వ్లాగ్ ఆది అన్నామలై దేవస్థానం అండి. మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. ఇక Video విషయానికి వస్తే ఇందాక మీరు చూసిన గణపతి విగ్రహము కులమని పిల్లయారండి. పిల్లల గణపతి, పిల్లయ్య గణపతి అంటుంటారు. ఇది అన్నామలై దేవస్థానం బయటనే ఉంటుంది. ఇది అరుణాచలేశ్వరుని కొండ మీద నుంచి భారీ వర్షంలో దొర్లుకుంటూ వచ్చిందని స్వయంభూ గణపతి అని చెప్తారు. ఇక్కడ పిల్లల కోసం ఎలాంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని చెప్తారు. తమిళనాడు ఆలయాల్లో ఎక్కడైనా ఇలా బోర్డ్స్ తమిళంలోనే రాసి ఉన్నాయి. మనలాంటి భక్తుల కోసం అవి కామన్ లాంగ్వేజ్ లో రాస్తే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహాలు రెండు యక్షిని యక్షుడివి అండి. టిప్పు సుల్తాన్ కాలంలో ఎన్నో ఆలయాలను పడగొట్టారంట. ఆ కాలంలోనే ఆది అన్నామలై దేవస్థానం గోపురం కూడా ధ్వంసమైందంట. ఆ తర్వాత ఎన్నిసార్లు గోపురం మళ్ళీ పునర్నిర్మిద్దామన్నా అది నిల్చోలేదంట. అప్పుడు ఒక సిద్ధుడు ఇలా యక్షుడు యక్షినిది వ్యక్తిని విగ్రహాల్లో మిళితం చేసి రాజగోపురానికి ఇరుపక్కల నిల్చోబెట్టండి, వాళ్ళే గోపురాన్ని మోస్తారని చెప్పి చేయించారంట. ఇదొక విశేషమైతే ఈ టెంపుల్లో నుంచి మనము అరుణాచలేశ్వరుణ్ణి చూస్తే మనకు ఏనుగు ముఖంలా కనిపిస్తుంది. నేను Video మొదట్లో మీకు చూపించాను కదా. ఈ ఆలయంలోని ప్రధాన లింగము సాక్షాత్తు బ్రహ్మదేవుడు నిర్మించారని చెప్తారు. త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అనే వివాదంలో అబద్ధం చెప్పిన బ్రహ్మకి శివుడు శాపాన్ని విధిస్తాడు. మనకు ఎలాంటి ఆలయాలు ఉండవని, పూజలు జరగవని, అలాగే కేతకి అనే పుష్పానికి కూడా ఎలాంటి పూజలు జరగవని శాపం విధిస్తాడు. లింగం యొక్క ఆదిని కనుగొన్నానని చెప్పిన అబద్ధాన్ని తలాడించి ఒప్పుకున్న ఆవుకి తలకి పూజలు జరగకుండా శపిస్తాడు. ఆ శాప విమోచనలో భాగంగా ప్రతిష్ఠించి పూజించిన లింగమే ఈ ఆది అన్నామలై దేవస్థానంలోని ప్రధాన లింగం. ఈ ఆది అన్నామలై దేవస్థానం అరుణాచలేశ్వర దేవస్థానం కంటే సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పూర్వందని చెప్తారు. ఇది అరుణాచలేశ్వర ఆలయంతో పోలిస్తే చాలా చిన్నది, అర ఎకరంలో నిర్మించబడింది. మీరు గమనిస్తున్నారా, ఆలయంలోని చాలా ఉపాలయాలు, మరెన్నో దేవతామూర్తుల విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఈ దక్షిణామూర్తిని దర్శించుకొని ఇక ప్రధాన లింగాన్ని దర్శిద్దాం పదండి. ప్రధాన లింగానికి Video అనుమతి లేదు, అయినా నేను చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. దర్శించుకోండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. స్వామివారి పక్కనే మనకు అమ్మవారి ఆలయం కూడా ప్రత్యేకంగా ఉంది. ఇక్కడ అమ్మవారిని మనము అభిత కుజాంబల్గా పూజిస్తాము. ఇక్కడ అమ్మవారు మనకు నిల్చునే దర్శనమిస్తారు. ఒకసారి అక్కడికి వెళ్దాం పదండి. ఇక్కడ ఆలయంలో మనకు మహాబిల్వ వృక్షము మరియు బావులు ఉన్నాయని చెప్తారు. ఆ బావుల గుండా మనకు సొరంగ మార్గం ఉందని, అది అరుణాచలేశ్వర ప్రధాన ఆలయంలోకి దారితీస్తుందని చరిత్ర. ఈ వీడియోలో అవి కూడా నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నవి ఆలయం చుట్టూ ఉన్న దేవతామూర్తుల విగ్రహాలు. ప్రతి విగ్రహానికి ఒక చరిత్ర ఉంది. ఇక్కడ చూస్తున్న అమ్మవారు గజవాహనాలతో అమ్మవారి ప్రధాన ఆలయం పక్కనగా, బావుల పక్కనగా మనకు కనిపిస్తుంది. ఇదే అమ్మవారి ప్రధాన ఆలయం. ఆలయం ఎదురుగా మనకు గండాదీపం ఉంది. మనకి ఏవైనా కోరికలు ఉంటే మనం కోరుకొని అక్కడ గండాదీపాన్ని వెలిగించవచ్చు. అక్కడే పక్కన మీకు బావిని చూపించాను కదా. ఆలయం బయటన మనకు మహాబిల్వ వృక్షం కనిపిస్తుంది. చూద్దాం పదండి. ఈ బిల్వ వృక్షం ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఆకు కూడా దళం రూపంలోనే ఉంటుంది. అంటే మూడు కానీ, ఐదు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ, పదమూడు కానీ అని ప్రతి ఆకు కూడా దళాలతో రూపంగా ఉంటుంది. ఇదే ఆ మహాబిల్వపత్ర వృక్షం. చూడండి, దీన్ని తెంచుతున్నారని దీని చుట్టూ ఒక కంచెను నిర్మించడం జరిగింది. ఈ బిల్వ వృక్షం ఎదురుగానే మనకు సొరంగ మార్గాలు ఉన్నాయని, అరుణాచలేశ్వర ఆలయానికి అవి దారి తీస్తాయని, అవి ఇప్పుడు మూసేసి ఉంచారని చెప్తారు. ఈ ఆలయంలోని మరొక పెద్ద స్పెషాలిటీ ఏంటంటే సాక్షాత్ Ramana Maharshi ఇక్కడ గిరి ప్రదక్షిణలో వచ్చి ఆగారని, లోపల ఇక్కడ దేవతామూర్తులు సామవేదాన్ని పఠిస్తున్నారని, ఈ ఆలయంలో మహత్శక్తి దాగి ఉందని చెప్పారని చెప్తారు. అంతేకాక ఈ ఆలయం చుట్టూన అనేక లింగాలు మనకు దర్శనమిస్తాయి. ఆలయం వెనుక నుంచి మనకు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కనిపించే దృశ్యం ఇది. నేను Video తీయలేదు కాబట్టి గూగుల్ ఫొటోస్ అటాచ్ చేస్తున్నాను, చూడండి. ఆలయం పక్కనే మనకు నందులతో కూడిన ముఖంతో ఉన్న శివలింగము, సహస్రలింగము అంటే వెయ్యి లింగాలు కలిపి ఒకే లింగంలో ఉన్న లింగము స్పెషల్ గా మనకు దర్శనమిస్తాయి. ఈ లింగాలే కాక ఆలయం వెలుపలికి వచ్చి మనము పిల్లై గణపతి పక్కగా వెళ్తే మనకు కాశీ నంది కనిపిస్తుంది. ఇక్కడ నేను వాటి ఫొటోస్ కూడా అటాచ్ చేశాను, చూడండి. ఇక్కడ ప్రతి త్రయోదశికి ప్రదోష పూజ చేస్తారు, కోరిన కోరికలు నెరవేరడానికి, దోష నివారణకై. ఈ విశేషాలన్నీ మీరు అన్నామలై టెంపుల్ కి వెళ్ళినప్పుడు దర్శించారా? కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ చూడకపోతే ఈసారి వెళ్ళినప్పుడు చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ని మీతో Share చేసుకున్నానని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నది చిదంబరం ఆలయంలో ఉందండి. చిదంబరం ఆలయం కూడా ఫుల్ Video అప్లోడ్ చేశాను, కింద డిస్క్రిప్షన్ లో ఉంది, చూడండి. ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.